చూడండి ఫ్రెండ్స్, నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలనేది ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేశాననేది మీకు కూడా చూపించేస్తాను. పచ్చి మామిడికాయ చేపలు చిన్న అంత సన్న చేపలు కాదు, అంత లావు చేపలు కాదనమాట. చూడండి, చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇది ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి friends. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని ఆ బాబాని ఎప్పుడు కోరుకుంటాను ఫ్రెండ్స్. మీరంతా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అలాగే నేను ఇప్పుడు చేపల కర్రీ, పచ్చి మామిడికాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తామనేది చూపించేస్తాను పదండి. చూడండి, చేపలు అయితే మా పిల్లోడు పట్టుకోవచ్చాడు సముద్రానికి వెళ్ళి. చూడండి ఫ్రెష్గా ఎంత బాగున్నాయో కదా. ఒక కేజీ పైనే ఉంటాయి, ఒకటిన్నర కేజీ రెండు కేజీల దాకా ఉంటాయన్నమాట. ఏడు చేపలు పట్టుకొచ్చాడు. ఇప్పుడు ఇవైతే చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు కూడా చూపిస్తాను. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు వీడియో తీద్దామంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను వీడియో మీకు చూపిస్తున్నాను. చేపలు ఇవి క్లీన్ చేసుకున్నాక మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూద్దాం ఓకేనా. ఎలా చేస్తాననేది మీకు కూడా చూపించేస్తాను. ఇలా చేసుకుంటే కనుక నేను చెప్పిన ట్రిప్లో చాలా బాగుంటుంది. ఒక్కొక్క చేపల కర్రీ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇంటి దగ్గర ఉంటే కనుక అసలు క్లీన్ చేసేవాళ్ళమే కాదు, ఇక్కడ అన్నీ చేయాల్సిందే తప్పదు.
చూడండి ఫ్రెండ్స్, మన ఇండియా చేపలు అనమాట.
చూడండి, ఇక్కడైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను.
చిన్న చేపలు మా పిల్లోడు సముద్రం కాడ పట్టుకోవచ్చాడు.
ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగేసుకున్నాను.
అవి కట్ చూడు నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసాను.
చేపలు కూడా బాగా తెల్లగా వచ్చేసి ఒక చేపని రెండు ముక్కల కింద కట్ చేశాను అనమాట.
కట్ చేసుకున్నాను అనమాట. నేనే క్లీన్ చేసుకుని నీట్గా కడిగేసుకున్నాను.
ఇది చూసారు కదా, శుభ్రంగా అయితే కట్ చేసేసుకున్నాను.
తర్వాత ఇదో చూడండి, అన్నీ నీట్గా కడిగేసాను అనమాట.
మామిడికాయ వేసి చేస్తున్నాను అనమాట పులుసు. చేపల కూరలో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా వెరైటీస్గా కూడా చేసుకోవచ్చు.
సముద్రంలో చేపలు అనమాట ఇవి. పచ్చి మామిడికాయ వేసి చేస్తున్నాను. చిన్న చేపలు కదా, చాలా బాగుంటుంది పులుసు పెట్టుకుంటే.
మనం చికెన్ ఎలా చేస్తామో వెరైటీస్ వెరైటీస్గా అలా ఇది కూడా చేసుకోవచ్చు.
అందుకని దీనికి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి.
నేను ఇంతకుముందు చేసినట్లు కాకుండా ఇప్పుడు వేరేగా చేస్తున్నాను. చూడండి, ఇవైతే మెంతులు ధనియాలు వేయించి పొడిగొట్టి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్.
ధనియాలు మెంతులు పౌడర్ వేయించి పౌడర్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇదేమో దీంట్లోనే ఒక టమాటా, ఒక ఆనియను, తెల్లగడ్డ, అల్లము వేసి పేస్ట్ చేసేసుకున్నాను.
తర్వాత అదేమో టమాటా, తెల్లగడ్డ, ఒక ఆనియను, అల్లము అన్నీ వేసి పేస్ట్ కింద చేసేసుకున్నాను అనమాట. టమాటా కట్ చేయకుండా.
తర్వాత చింతపండు మనకి ఎంత కావాలో అంత పులుపు తగినట్లు చింతపండు తీసుకున్నాను, నానబెట్టేసుకున్నాను అనమాట.
చింతపండు అయితే మనకి ఎంత కావాలంటే అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా చూడండి, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు కాయలు కట్ చేసుకున్నాను నిలువుగా.
ఇదో చూడండి, పచ్చిమిరపకాయలు నిలువుగా ఒక ఐదు కాయలు కోసుకున్నాను.
ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేశాను.
ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత మామిడికాయ ఒకటి వేస్తున్నాను.
కొత్తిమీర, కరివేపాకు అనమాట. వాటికి కావాల్సినవి మామిడికాయ ఒకటి అనమాట.
చూసారు కదా, ఒక మామిడికాయ, పుల్ల మామిడికాయ అనమాట.
చూసారు కదా, బాగా పుల్ల మామిడికాయ.
ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేస్తాం అనేది చూసేద్దాం.
అలాగే ఇప్పుడు అయితే కనుక ఇప్పుడు చేసేది ఎలాగో చూసేద్దాం. చేపల కర్రీకి ఎప్పుడు గుండం కొంచెం ఎడంగానే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చేపలు ఒకదాని మీద ఒకటి వేయకూడదు, అలా అని గెరిటితో కూడా కలుపుకోకూడదు. కాబట్టి ఎడంగా ఉండే బౌల్లో చేసుకుంటే కనుక చేపల కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగొస్తుంది. చేపలు కూడా ఒకదాని మీద ఒకటి వేయకపోతే నలిగిపోకుండా మనం ఎలా వేసామో అలాగే ఉంటాయన్నమాట. ఓకేనా. ఇప్పుడైతే మనకు సరిపడంత ఆయిల్ అయితే వేసాను. చేపల కర్రీకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువే పడుతుంది కూడా. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కాక ఆవాలు అయితే వేసాను, చిటపట్లాడుతున్నాయి.
ఆనియన్స్ అయితే వేసాను అనమాట. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిరపకాయ ఒకేసారి వేసేస్తున్నాను. టమాటా అయితే నేను పేస్ట్ కింద పట్టేసుకున్నాను కదా, అందుకనేసి నేను టమాటా వేయలేదు. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం బాగా మూత పెడదాము. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాం. ఇది చూసారా, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అల్లము తెల్లగడ్డ అన్నీ అందులోనే వేసేసాను నేను. ఇవి అది కూడా బాగా ఆయిల్లో ఆయిల్ తేలే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, పచ్చివాసన పోయే వరకు. చేపల కర్రీ ఇలా చేసినా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూసారు కదా, మూత పెట్టి కొంచెంసేపు చూసారా, ఆ మసాలాలో బాగా ఆయిల్ తేలాలి ఫ్రెండ్స్, అప్పుడైతేనే మనకి పచ్చివాసన పోయినట్లు. ఇప్పుడైతే నేను మసాలా పొడులన్నీ చూపించాను కదా, ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, అన్ని పొళ్ళు వేసాను అనమాట. ఇప్పుడు అవి కూడా బాగా ఆయిల్లో తేలే వరకు బాగా ఫ్రై చేసుకున్నాం. కరివేపాకు అయితే ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను అనమాట. ఆ మసాలాలో కొత్తిమీర కరివేపాకు ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెడతాము. చూడండి బాగా ఆయిల్ తేలుతుంది కదా, మసాలా అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్లో ఉప్పు కూడా వేసాను అనమాట, రాళ్ళు ఉప్పు. ఈ ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకుని తర్వాత అయితే కనుక ఇప్పుడు చూడండి మనం కలుపుకుని చింతపండు పులుసు అందులో పోస్తున్నాను అనమాట. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది మసాలా కలిపి పెడతారు చేపలకి, కొంతమంది అయితే ఫ్రై చేసి వేస్తారనమాట. ఇవి చిన్న చేపలు కాబట్టి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది, పెద్ద చేపలు అయితే అలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారా బాగా మసా ఆ చింతపులుపు పోసాక మసాలా కర్రీ అనేది బాగా తెల్లుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను చేపలు అయితే వేస్తున్నాను. చూడండి, మీకు మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు చేపలు ఒకదానికొకటి పైన పెట్టకుండా పక్క పక్కనగా అన్నీ అలా వేస్తున్నాను అనమాట. చేపల కర్రీ అనేది చాలా సున్నితంగా చేసుకుంటేనే చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చేప మనం ఎలా పెట్టామో అలాగే ఉండాలంటే ఇలా చేసుకోవాలి, ముక్కలు ఒకదాని మీద ఒకటి పెట్టకుండా. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది నెల్లూరు స్టైల్ చేపల కర్రీ ఇది. నెల్లూరులో ఎక్కువ చేపల కర్రీ ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. మామిడికాయ వేసి తర్వాత నేను పెద్ద చేపల్లో కూడా మామిడికాయ వేసి కర్రీ చేశాను ఫ్రెండ్స్. దాన్ని లింక్ కూడా మీకు పైన నేను పెడతాను, చూడండి ఒకసారి. ఇవి చిన్న చేపలు అన్నమాట. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని, సరేనా. నేను స్పూన్ తోటి చేపల ముక్కని అన్నీ అలా సర్దుతున్నాను అనమాట. ఇప్పుడు కొంతసేపు అయితే అన్నీ సర్దేశాక మెంతి పొడి వేసేసి కొంచెం అటు ఇటు కలిపి చేప ముక్కను అనేది మూత పెట్టేసుకోవాలన్నమాట. మెంతి పొడి చేపలు వేసాకే వేయాలి ఫ్రెండ్స్, ముందుగా వేసి తెల్లబెట్టకూడదు అనమాట. ఇప్పుడు ఆ చేప ముక్కల మీద మెంతి పొడి, తెల్ల ధనియాల పొడి పొడి కొట్టుకున్నాం కదా, అదైతే వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఆ పొడి అంతా కలిసేలాగా అలా అటు ఇటు కలుపుకునేసి మూత అయితే పెట్టేస్తాను. సన్న మంట పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు, చేపలు అయితే ఉడికిపోతాయి. మళ్ళీ ఫైనల్లో కొత్తిమీర వేసి మనము సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. సంగటికైనా దేనికైనా వైట్ రైస్ లేకైనా దేనికైనా సూటబుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మామిడికాయ ఫైనల్లో వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కరిగిపోతుంది మామిడికాయ అనేది, ముక్క నంజుకోవడానికి ఉండదు కాబట్టి చేపల కన్నా సున్నితం మామిడికాయ, అందుకని లాస్ట్లో మామిడికాయ అనేది వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ మామిడికాయ రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది ఫ్రెండ్స్ మనకి. చూసారా, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది కదా, కలర్ఫుల్గా కూడా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మామిడికాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు ఉడికాక కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే ఫ్రెండ్స్. చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా గుమగుమలు అయితే వస్తుంది వాసన. ఈ చేపల కర్రీకి మెంతి పొడి, ఏ ధనియాలు వేయించి పొడి వేస్తేనే హైలైట్ ఫ్రెండ్స్, స్మెల్ అదిరిపోతుంది అనమాట చేప కర్రీలు. చూ చూద్దామా, రెడీ అయిపోయింది చేప కర్రీ. మామిడికాయ కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఫైనల్లో కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే. ఇంకా ఊరికే అట్లా అటు ఇటు తిప్పుతున్నాను, గెరిటితో తిప్పకుండా గుండంతోనే చేపని, ఎందుకంటే మనము గెంటితో కలిపితే చేప అనేది ఇరిగిపోతుంది ఫ్రెండ్స్. అట్లా అందుకనేసి మనం అటు ఇటు కలుపుకున్నామంటే గుండంని చేప కర్రీ అనేది బాగా ఉడికిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫైనల్లో పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చింతపండు పులుపు ఉంటుంది కదా, ఆ పులుపులో ఈ మిరపకాయ ఉడికిందనుకో అన్నంలో నంజుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఆ పచ్చిమిరపకాయలు. అందుకని నేను నాలుగు కాయలు అయితే వేసాను. పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి అవి. కొత్తిమీర కూడా వేసాను అనమాట. చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది?